హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లేడీస్ అందరికీ కూడా చాలా హెల్ప్ అయ్యే కొన్ని kitchen tips అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా ఎండ్ వరకు కూడా వాచ్ చేసేయండి. సో that మీకు ఈ టిప్స్ అన్నీ కూడా చాలా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారు అంటే నేను ఎప్పుడైతే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తానో ప్రతిదీ కూడా మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఏమన్నా వెజల్స్ కానీ ఏమన్నా కొనుక్కున్నప్పుడు వాటికైతే స్టిక్కర్స్ అనేవి ఖచ్చితంగా వేస్తారు. ఈ స్టిక్కర్స్ అయితే మామూలుగా నార్మల్గా రిమూవ్ చేస్తే అయితే రావు కదండి. గమ్ అనేది ఉండిపోయి సగం చిరిగిపోయినట్టు అలా వస్తుంది. కంప్లీట్గా ఆ గమ్ అనేది అంటుకోకుండా దానికైతే అస్సలు రాదు. సో అలాంటప్పుడు మనం స్టవ్ వెలిగించి ఫ్యూ సెకండ్స్ దాని మీద అలా పెట్టినట్టయితే హీట్ చేస్తే గనక మనకి చూసారా దాని అంతటికదే ఆ స్టిక్కర్ అనేది పైకి లేసింది. సో ఈజీగా అయితే దీన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. అస్సలు గమ్ము కూడా ఏమంటుకోలేదు కదండి. సో ఇదైతే నేను నాన్ స్టిక్ కడాయికి చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా స్టీల్కి కానీ అలాంటి వాటికన్నిటికీ కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఈ టిప్ వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ చైన్స్ అలాంటి వాటికండి. మెయిన్గా చిన్నపిల్లలకి మనం చైన్స్ వేసినప్పుడు అది హుక్ లూజ్ అయిపోయి అది ఊడిపోతుందేమో అని టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చిన్నపిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకి ఎవరికన్నా సరే హుక్ అనేది లూజ్ అయితే ఈజీగా అదైతే ఊడొచ్చేస్తుంది. అందులోకి ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది కదా. సో అలాంటి టెన్షన్ ఏం లేకుండా నేను చెప్పిన టిప్ అయితే పాటించండి. ఖచ్చితంగా మీకైతే ఎలాంటి లూజ్ హుక్ అన్నా సరే అస్సలు ఊడరాదు. మనకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి వెనకాల ఇయర్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అది ఒకటి తీసుకుని మీరు ఈ హుక్లో అయితే ఇన్సర్ట్ చేసేయండి నేను చూపించిన విధంగా. సో ఇలా ఇన్సర్ట్ చేసినట్టయితే ఎలాంటి లూజ్ రింగ్ అన్నా సరే అస్సలు ఊడరాదండి. సో మీరైతే టెన్షన్ ఏం లేకుండా మీ పిల్లలకు కూడా హ్యాపీగా అయితే చైన్స్ అనేవి వేసుకోవచ్చు. పెద్దలకైనా పిల్లలకన్నా ఈ టిప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఈ టిప్ అయితే మనకి వింటర్లోని ఇంకా ఏ సీజన్లో అయినా సరే బాగా హెల్ప్ అవుతుందండి. స్పెషల్గా వింటర్లో బాగా హెల్ప్ అవుతుంది. ఒక చిన్న బౌల్ అయితే తీసుకుని దాంట్లో కొంచెం నేను చూపించిన విధంగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ అయితే అవసరం లేదు, నేను చూపించిన విధంగా కొంచెం వేసుకోండి. తర్వాత దీంట్లో పచ్చి పాలు కానీ లేకపోతే బాయిల్ చేసిన పాలు, ఈ రెండిట్లో ఏదన్నా పర్లేదండి, యాడ్ చేసుకుని ఈ మూడు కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపండి.
ఏంటంటే మనకి పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా త్వరగా అయితే హీల్ అయిపోతాయి. ఈ ప్యాక్ని అయితే మనకి లిప్కి అప్లై చేసుకోవాలండి. వింటర్లో పెదాలు అవి పగిలినట్టు అవి పొడిపారినట్టు ఉంటాయి కదా, ఈ ప్యాక్ని అప్లై చేసుకుని ఒక 5 to 10 minutes కనుక మీరు ఉంచుకున్నట్టయితే ఎలాంటి డెడ్ స్కిన్ అన్నా ఈజీగా రిమూవ్ అవుతుంది. మనకి వీక్లో ఒక 3-4 టైమ్స్, మీకు టైం లేదంటే 2-3 టైమ్స్ అన్నా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి ఇలా మసాజ్ చేసుకుని దాన్ని వాటర్తో వాష్ చేసేసుకుంటాం అంతే. మీ లిప్స్ అనేవి చాలా చాలా సాఫ్ట్గా అవుతాయండి. ఇది యూజ్ చేయటం వల్ల డెడ్ స్కిన్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు మిల్క్ ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో that me lips అనేవి చాలా సాఫ్ట్ అండ్ సపుల్గా ఉంటాయి. మనం డైలీ వంటింట్లో అయితే షుగర్ అనేది కంపల్సరీ యూజ్ చేస్తాం కదండి. ఇలాంటి షుగర్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఏంటంటే ఈ షుగర్లోకి ఒక్కొక్కసారి చీమలు లాంటివి అవి పట్టేస్తూ ఉంటాయి కదా. సో అలా చీమలు పురుగులు ఏమీ చేరకుండా ఉండాలంటే ఒక బిర్యానీ ఆకు తీసుకుని దాన్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే అస్సలు చీమలు అనేవి మీ షుగర్లో అయితే అస్సలు ఎంటర్ అవ్వవు. సో ఎక్కువ క్వాంటిటీ షుగర్ అయితే ఒక 2 బిర్యానీ ఆకులను అయితే వేసుకోండి. టిప్ లైక్ నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఈ టిప్ వచ్చేసి టమాటాస్ గురించి అండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు చూసారా ఎంతలాగా షైనింగ్గా తాజాగా ఉన్నాయో ఈ టమాటాలు అయితే. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్న టమాటాలు కొన్ని రోజులకి మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి పాడైపోతాయి. సో అవి ఎన్ని రోజులన్నా సరే మనకి పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. సో కొన్ని రోజులకి ఏంటంటే అవి బూజు పట్టినట్టు, ఫంగస్ అనేది ఫామ్ అయిపోయినట్టు, కుళ్ళిపోయినట్టు అలా అయిపోతాయి కదా. సో ఈ ముచ్చుక ఏదైతే ఉందో ఈ పార్ట్ దగ్గర ఇలా మనం ఆ స్టిక్కర్ అనేది వేసేసుకోవాలి. అండ్ ఏంటంటే మరొక విషయం ఏంటంటే ఇది డ్రైగా ఉండాలండి. టమాటాలు అయితే మీరు తెచ్చిన వెంటనే కొంచెం తడిగా ఉన్నట్టయితే ఆ పార్ట్ దగ్గర కొంచెం క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచి అప్పుడు ప్లాస్టర్ వేయండి. సో ఎన్ని రోజులన్నా సరే ఎంతే ఫ్రెష్గా ఉంటాయండి. సో మీ దగ్గర ఎన్ని టమాటాలు ఉంటే అన్ని టమాటాలకి కూడా ఈ విధంగా ప్లాస్టర్ వేసేసుకోండి. సో ఎన్ని రోజులన్నా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏంటంటే సామాన్ అవి కడిగిన తర్వాత మనకి మెయిన్గా ఇలాంటి బాక్సెస్లో ఇలాగా వెనకాల తిప్పి పెడితే మనకి తడి అనేది అలా లోపల పార్ట్లో ఉండిపోతుంది కదండి. అలా లోపల పార్ట్ ఈజీగా తడి అనేది ఆరిపోవాలి అంటే మన దగ్గర క్లాత్కి అవి పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, వాటిని మూడు వైపులా కూడా ఆ క్లిప్స్ అనేవి పెట్టినట్టయితే కింద నుంచి ఎయిర్ అనేది వెళ్ళటానికి స్పేస్ ఉంటుంది కదండి. సో that మనకి లోపల తడి అనేది త్వరగా ఆరిపోతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేసేయండి.
మనం ఇంట్లో ఇలా డ్రై ఫ్రూట్స్ అవి తెచ్చుకున్నప్పుడు ఏంటంటే అలానే డబ్బాలో వేసేసి మనం కనుక వాటిని బయటే వదిలేసినట్టయితే అంత ఫ్రెష్గా ఉండవండి. అలా కాకుండా ఇలాగ మనం ప్లాస్టిక్ కంటైనర్స్లో కానీ లేకపోతే ఏమన్నా గ్లాస్ కంటైనర్స్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకుని వీటిని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనం తెచ్చుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో, ఎంత కరకరలాడుతూ ఉంటాయో అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో బయట ఉంటే అంత ఫ్రెష్గా అయితే నాకు అనిపించవండి. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఇలాగా ఏంటంటే డ్రై ఫ్రూట్సే కాదు, మనం తెచ్చిపెట్టుకున్న వడియాలు, అప్పడాలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా, బయట పెడితే పురుగు పట్టేస్తూ ఉంటాయి. సో ఇలాంటి డబ్బాల్లో అవి స్టోర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నట్టయితే ఏ ఐటెం అయినా సరే అండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు ఎన్ని రోజులన్నా సరే పాడవు. మనం తెచ్చిపెట్టుకున్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో ఎన్ని రోజులన్నా ఫ్రిడ్జ్లో ఉంటే అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఈ టిప్ అయితే బెలూన్స్ మన ఇంట్లో ఉంటాయి కదండి. సో వీటితో నేను ఒక మంచి టిప్ అయితే ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. మనకి వింటర్ సీజన్లో అలా అప్పుడప్పుడు ఏమవుతుందంటే మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ చేత్తో ముట్టుకుంటే కొంచెం ఇరిటేషన్ ఫీలింగ్ వస్తుంది. ముఖ్యంగా ఇలా చాక్ పీస్ లాంటివి, అది ఆ పౌడరీ ఫామ్లో ఉండటం వల్ల మనకి హ్యాండ్కి డ్రై అయిపోయినట్టుండి అది పట్టుకుంటే ఏంటో కొంచెం ఇరిటేషన్ ఫీల్ అనేది వస్తుంది. సో అలా కాకుండా ఇలా మనకి ఒక బెలూన్ తీసుకుని దాంట్లో చాక్ పీస్ పెట్టుకున్నట్టయితే మనకి ఆ పౌడర్ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. సో ఇలా ఎప్పుడన్నా మీకు అనిపిస్తే కనుక ఈ టిప్ ట్రై చేసేయండి. I hope ఈ రోజు చూపించిన టిప్స్ అన్నీ కూడా మీ అందరికీ కూడా హెల్ప్ అయినాయి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Until next useful video, see you, take care, bye bye.